హాయ్ అండి, నా పేరు Sandhya. Welcome back to my channel Sandhya middle class housewife. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. అందరికంటే కొంచెం ఎక్కువ బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు అయితే ఉదయాన్నే టీ పెట్టేశానండి. ఇప్పుడు ప్రోటీన్ దోశ కోసం ముందు రోజు నానబెట్టానండి. ఇది 3 డేస్ బ్యాక్ అనమాట. ముందుగా ఒక బౌల్ తీసుకుని ఒక కప్పు మినపప్పును వేసుకోవాలి, ఒక కప్పు శనగపప్పును వేసుకోవాలి, అలాగే హాఫ్ కప్పు ఎర్ర బొబ్బర్లను అయితే వేసానండి. అలాగే ఒక హాఫ్ కప్పు పల్లీలను అయితే వేస్తున్నాను. తరువాత ఒక 2 గ్లాసులు ఎర్ర గోధుమ నూకనైతే వేస్తున్నానండి. బన్సీ రవ్వ అంటారు కదా, అదైతే వేస్తున్నాను. తర్వాత కొద్దిగా వాటర్ని వేసుకుని 1కి 2 సార్లు వాష్ చేసుకోవాలి. ఈ విధంగా వాష్ చేసుకున్న తర్వాత వాటిలో హాఫ్ కప్పు సగ్గుబియ్యం అయితే వేస్తున్నాను. తర్వాత ఒక స్పూను జీలకర్రను అయితే వేస్తున్నానండి. మీకు నచ్చితే ఇంకొక స్పూన్ కూడా వేసుకోవచ్చు. అలాగే ఒక స్పూను అవిసె గింజలను కూడా వేస్తున్నాను. అలాగే ఒక స్పూను మెంతులు కూడా వేసుకోవాలండి. అప్పుడు మనకి చాలా టేస్టీగా కూడా ఉంటుంది. అదే కాకుండా మనం డైరెక్ట్గా మెంతులను అయితే తినలేం కదండి, ఇలా దోశలో కూడా ఇంక్లూడ్ చేసుకోవచ్చు. మన హెయిర్ గ్రోత్కి బాగుంటుంది. అలాగే ఇక్కడ 2 కప్పులు ఓట్స్ని అయితే వేసుకున్నానండి. ఇక్కడ క్లిప్ మిస్ అయిందని చెప్పి మళ్ళీ ఒక హాఫ్ కప్పు మీకు చూపిస్తున్నాను. ఓట్స్ మామూలు ఓట్సే తీసుకున్నానండి, ఎటువంటి మసాలా ఓట్స్ కాదు, ప్లెయిన్ ఓట్స్ని తీసుకోవాలి. తర్వాత వాటర్ ఫుల్గా వేసుకుని ఒక్కసారి కలుపుకొని మూత పెట్టి ఒక ఓవర్ నైట్ అంతా నానబెట్టుకోవాలండి. వీటిలో నేను బాదం పప్పులు వేయడం మర్చిపోయాను. ఒక హాఫ్ కప్పు బాదం పప్పులను కూడా వేసుకుని మూత పెట్టి ఓవర్ నైట్ అంతా సోక్ చేసుకున్న తర్వాత ఉదయాన్నే చూస్తే ఈ విధంగా ఉంటుందండి. చూసారు కదా, మనకు పర్ఫెక్ట్గా నానిపోయింది. వీటిని మనం గ్రైండర్లో కానీ మిక్సీలో కానీ మెత్తగా రుబ్బుకోవాలండి. నేనైతే మిక్సీలో వేస్తున్నాను. గ్రైండర్లో వేసుకుంటే ఒక కప్పు ఇడ్లీ రవ్వను కూడా వేసుకుంటే మనకి ఇడ్లీలు కూడా పెట్టుకోవచ్చండి. ఇక్కడ నాకు దోశలే నచ్చుతున్నాయి, అందుకని చెప్పి నేను దోశలనే వేస్తున్నాను. మిక్సీలో రుబ్బుకున్నామండి. మిక్సీ పట్టుకున్న తర్వాత ఈ విధంగా కొద్దిగా సాల్ట్ వేసుకుని దోశలను అయితే వేసేస్తున్నాను. మీరు డైట్లో ఉన్న వాళ్ళు దీనికి ఒక స్పూన్ నెయ్యి వేసుకొని ఫ్రై చేసుకుంటే మంచి టేస్టీగా ఉంటుంది. అలాగే మీకు హై ప్రోటీన్ ఉండడం వల్ల ఎటువంటి ఇబ్బంది కూడా ఉండదండి. వీటిని డిన్నర్ కూడా తీసుకోవచ్చు, అలాగే లంచ్ కూడా తీసుకోవచ్చండి, బాగుంటుంది. మీకు కనుక ఇది నచ్చితే రెసిపీ ఒకసారి ట్రై చేయండి. Tasty tasty protein dosa ready. మీరు మళ్ళీ దోశ వేసేటప్పుడు ఒకసారి వాటర్ని ఇలా స్ప్రింకిల్ చేసుకోండి. అప్పుడు హీట్ అన్నది మనకి అడ్జస్ట్ అవుతుంది. లేదంటే బాగా హీట్గా ఉన్నప్పుడు మనం దోశ వేస్తే చుట్టుకుపోతుందండి. ఎందుకంటే మనం సగ్గుబియ్యం యాడ్ చేసాం కదా, అందుకని. తర్వాత చికెన్ కర్రీని అయితే చేస్తున్నానండి లంచ్లోకి. గ్యాస్ మీద బాండీ పెట్టి ఆయిల్ వేసుకుని హీట్ చేసుకోవాలి. హీట్ అయిన ఆయిల్లో కట్ చేసిన పచ్చిమిర్చి, ఆనియన్స్ను వేసుకుని ఫ్రై చేసుకోవాలి. వాటిలో ఒక స్పూను పసుపు వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. పసుపు పచ్చి వాసన పోయిన వరకు ఫ్రై చేసుకున్న తర్వాత అల్లం వెల్లిపాయ పేస్ట్ను కూడా వేసుకోవాలండి. ఇక్కడ నేను కేజీ చికెన్ తీసుకుంటున్నాను కాబట్టి 1.5 స్పూను అల్లం వెల్లిపాయ పేస్ట్ని అయితే వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత శుభ్రంగా క్లీన్ చేసి ఒక అరగంట సేపు ఉప్పు వేసిన చికెన్ని పక్కన పెట్టాం కదా, వాటిని అయితే ఇప్పుడు ఫ్రై అవుతున్న ఆనియన్స్లో వేసుకుని ఒకసారి కలుపుకోవాలి. మనం ఇలా సాల్ట్ వేసి పక్కన పెట్టడం వల్ల చికెను బాగా మెత్తగా అయితే ఉడుకుతుందండి, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇప్పుడైతే తగినంత కారం అయితే వేసుకోవాలి. ఇక్కడ నేను 3 స్పూన్లు కారం, 1 స్పూను గరం మసాలా వేసానండి. పెద్ద స్పూన్ తీసుకున్నాను. అలాగే చికెన్ మసాలాను కూడా 1 స్పూనే వేసుకున్నాను. ఇప్పుడు వాటిలో 3 స్పూన్లు పెరుగునైతే వేస్తున్నానండి. పెరుగు వల్ల మనకి చికెన్ టెండర్గా వస్తుంది, చాలా సాఫ్ట్గా జ్యూసీగా ఉంటుందండి. కంపల్సరీ వేసుకోండి. తర్వాత మీ దగ్గర ఉంటే కొత్తిమీర లేదా కరివేపాకును వేసుకుని ఒకసారి కలుపుకుని మూత పెట్టి ఉడికించుకోవాలండి. మనకి ఈ విధంగా మూత పెట్టి ఉడుకుతుంది కదా. ఇప్పుడు కొంచెం ఉడికిన తర్వాత మూత తీసి చెక్ చేసుకోండి. ఉప్పు కారం సరిపోనివి లేనివి చెక్ చేసుకుని ఈ పాయింట్లో మీరు ఏదైనా సరే మసాలాలను అడ్జస్ట్ చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, నేనైతే ఈ విధంగానే కర్రీని చేస్తానండి. అలాగే ఇక్కడ నేను ఒక స్పూను కసూరి మేతిని అయితే వేస్తున్నాను. ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి వేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసి అయితే చెప్పండి. ఒకసారి మరొకసారి కలుపుకుని మూత పెట్టి దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి. తర్వాత సర్వింగ్ ప్లేట్లో ఈ విధంగా సర్వ్ చేసుకుంటే tasty tasty chicken curry ready. ఇప్పుడైతే మా పిల్లలు జల్లీనైతే చేశారండి. ఆ రోజు హాలిడేస్ కదా పిల్లలకి, అప్పుడు జల్లీనైతే ఈ విధంగా ట్రై చేశారు. నేను ఇంట్లో వద్దని చెప్పాను, ఒకసారి ట్రై చేస్తామమ్మా అని చెప్పారు. సర్లే వాళ్ళ హ్యాపీనెస్ ఎందుకు కాదనాలని చెప్పి చేశారండి. మీరే చూసారు కదా ఎలా వచ్చాయో. ఇప్పుడైతే మరుసటి రోజు అండి ఈవినింగ్ స్నాక్స్ కోసం పిల్లలకి ముందు నేను మర్చిపోయానండి, వినాయక చవితి అప్పుడు మనం నానబెట్టినవి ఫ్రిడ్జ్లో పెట్టేశాను నాకు పీరియడ్స్ అని చెప్పి. మరుసటి రోజు ఇంకా అవి అయితే స్ప్రౌట్స్ వచ్చేసాయండి. ఆ రోజు ఏం చేశానంటే బొబ్బర్లు కూడా నానబెట్టానండి స్నాక్స్ కోసం. అప్పుడు రెండింటిని కలిపి మిక్సీ పడుతున్నాను. వాటిలో ఒక 3 లేదా 4 పచ్చిమిర్చిని అయితే ఈ విధంగా తుంచుకుని వేసుకోండి, మిక్సీ జార్లో నలుగుతాయి. ఇప్పుడు 3 ఇంచులు అల్లం అయితే వేస్తున్నాను. కరెక్ట్గా మనం మిక్సీ పట్టేటప్పుడు కొంచెం కరెంటు పోయిందండి, కొంచెం ఇబ్బంది అయింది, అయినా కూడా మళ్ళీ ఇచ్చేసారండి. ఇక్కడ నేను వెల్లుల్లిపాయలు వేయడం మర్చిపోయాను, అందుకని చెప్పి అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ని ఒక హాఫ్ స్పూన్ వేస్తున్నాను. తర్వాత కట్ చేసిన కరివేపాకును కూడా వేస్తున్నానండి. తర్వాత తగినంత బియ్యపిండి లేదా కార్న్ఫ్లోర్ వేసుకోండి. నాకు బియ్యపిండి అయిపోయిందని చెప్పి కార్న్ఫ్లోర్ వేసాను. ఒక హాఫ్ స్పూను ధనియాలను అయితే ఈ విధంగా క్రష్ చేసుకుని వేసుకోండి. మధ్య మధ్యలో మనకి పంటికి తగిలితే బాగుంటుంది. అలాగే ఒక స్పూను జీలకర్రను కూడా వేస్తున్నాను. వేసుకుని టేస్ట్కి తగ్గ సాల్ట్ని వేసుకోవాలి. అలాగే కట్ చేసిన ఆనియన్స్ని కూడా వేసుకోవాలండి. వీటిలో ఆనియన్స్ ఎక్కువ ఉంటే బాగుంటుంది మసాలా వడకి. ఈ విధంగా వేసుకుని బాగా కలుపుకోవాలి. పిండి మరీ మెత్తగా ఉండకూడదండి, కొంచెం బరకగానే ఉండాలి. అప్పుడే మనకి అక్కడక్కడ పప్పులు తగులుతూ మంచి క్రిస్పీగా టేస్టీగా వస్తాయి. ఇప్పుడు ముందు బాగా కలుపుకున్న పిండిని చిన్న చిన్న బాల్స్ కింద చేసుకుని చూపిస్తున్న విధంగా వడల్లాగైతే ఒత్తుకోవాలండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా వడల్లా ఒత్తుకుని హీట్ అవుతున్న ఆయిల్లో వేసుకుని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఒకదాని తర్వాత ఒకటి చూపిస్తున్న విధంగా ఒత్తుకోవాలండి. ఆయిల్లో వేసుకుని ఫ్రై చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా వేసుకోవచ్చు. లేదంటే కనుక అరిచేతికి కొద్దిగా తడి చేసుకుని వడల్లా ఒత్తుకుని వేసుకోవచ్చు అంటే చాలా ఈజీగా ఉంటుంది. అది కాకపోతే ఒక ఆయిల్ ప్యాకెట్కి ఒక బౌల్లా చేసుకుని ఒత్తుకొని వేసుకోవచ్చండి. మనకి ఏదైనా సరే ఈజీగా ఉండే మెథడ్ని ఎంచుకుంటే ఏ వంట చేసినా కూడా సులువుగా ఉంటుంది. చూస్తున్నారు కదా, చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు నిదానంగా ఫ్రై చేసుకోండి. High flame to medium flame పెట్టుకుని చక్కగా ఫ్రై చేసుకోవాలి, లోపల వరకు ఫ్రై అయ్యే వరకును. ఈ విధంగా ఫ్రై చేసుకుని ఓ ప్లేట్లోకి అయితే టిష్యూ వేసిన ప్లేట్లోకి అయితే తీసుకోవాలి. పూర్తిగా ఆయిల్ అంతా కూడా అబ్జర్వ్ అయిపోయిన తర్వాత సర్వ్ చేసుకుంటే టేస్టీ టేస్టీ బొబ్బర్లు శనగల మసాలా వడలు అయితే రెడీ అండి. ఎర్ర బొబ్బర్లతో చాలా బాగుంటుందండి. మీరు ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేసి అయితే చెప్పండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే please comment, like, share, subscribe. Thank you for watching. Bye.